ఈరోజు మీరు ఏ ఏ విషయాల్లో వెయిట్ ఫీల్ అవుతున్నారో, బరువు ఫీల్ అవుతున్నారో, కొంతమందికి బ్రతికే ఒక భారమై ఇబ్బంది పడుతున్నారో, ఓ నువ్వు యాడికో వెళ్ళొద్దు, లోకంలో ఎవ్వరికి ఏం కాదు, నీకేదో అయినట్టు నువ్వు ఫీల్ అవ్వద్దు. లోకంలో మనుషులకి ఎవ్వరికి సంభవించింది నీకే సంభవించినట్టు నువ్వేదో అయిపోవద్దు. సహజంగా లోకంలో ఎట్టి శ్రమలు నెరవేరుతున్నాయో నీ జీవితంలో కూడా ఎట్టివే ఉన్నాయి. కానీ నీకు మించినది ఏది నీకు దేవుడు రానివ్వలేదు, రానివ్వబోడు కూడా. వచ్చినా వాటన్నిటి నుంచి తప్పించుటకు ఆయన నమ్మదగినవాడు. ఆమేన్, ఆమేన్. ఆయన నమ్మదగిన వాడు, మన పరిస్థితులను మార్చివేయుటకు సమర్థుడు. మన జీవితాలు ఆయన చేతుల్లో ఉన్నాయి. ఆయన కావాలని కొన్ని బరువులు మన మీద మోపాడు, కావాలని కొన్ని పరిస్థితులు మన జీవితాల్లోనికి రానిచ్చాడు. ఏబుకు చావు రానిచ్చాడా? చంపగలిగాడా ఏబుని సాతాను?